అవతార్ మెహర్ బాబా కీ జై. సప్త వాస్తవములు, సెవెన్ రియాలిటీస్. ఈ యుగ అవతార పురుషుడైన మెహర్ బాబా నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకు వచ్చాను అన్నారు. మన హృదయాలలో ప్రేమ బీజాలను నాటి భగవంతుని ప్రేమించవలసిన రీతిలో ప్రేమించినప్పుడు తప్పక గమ్యం చేరవచ్చునని తెలిపారు ప్రియతమ తండ్రి మెహర్ బాబా. మానవ హృదయాలను మేలుకొల్పి అజ్ఞానం అనే చీకటిని పారత్రోలి జ్ఞాన దీపాన్ని వెలిగించేందుకు అనేక సందేశాలు అందించారు మెహర్ బాబా. అది పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం జనవరి తొమ్మిదో తేదీ పూనాలో ఉన్న మెహర్ బాబా ఒక అద్భుతమైన సందేశం ఇచ్చారు. ఉన్నట్టుండి బాబా ఈ సందేశాన్ని చెప్పి వ్రాయించడమే కాక ప్రపంచంలో ఉన్న బాబా ప్రేమికులందరికీ ఈ సందేశాన్ని ముద్రించి వేలాది కాపీలు పంపించమని చెప్పారు మెహర్ బాబా. ఆ ముద్రించబడిన కాపీలు బాబా ప్రేమికులందరికీ పంచబడ్డాయి. ఈ సందేశం కాపీలు అందుకున్న ప్రేమికులు ఆయా ప్రాంతాలలో ఉన్న దేవాలయాలలో పూజలు చేసే పూజారులకు, ఇంకా మసీదులలో ఉండే ముల్లాలకు, చర్చిలలో ఉండే ప్రీస్టులకు పంచవలసిందిగా బాబా ఆదేశించారు. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఈ సందేశాన్ని చదివి అవగాహన చేసుకోవలసిన అవసరం ఉందని తెలియజేశారు మెహర్ బాబా. ప్రతి వ్యక్తిలోనూ ఆధ్యాత్మికత అంతర్లీనంగా ఉంటుందని, ఏదో రకంగా ప్రతి ఒక్కరూ భగవంతుని ఆరాధిస్తూ ఉంటారని తెలియజేశారు మెహర్ బాబా. ఎప్పుడో ఒకప్పుడు ప్రతి వ్యక్తి భగవంతుని వైపుకు ఆకర్షింపబడతాడు. అలా కొందరు దీక్షలు చేపడుతూ ఉంటారు, కొందరు యాగాలు, యజ్ఞాలు, పూజలు చేస్తారు. భగవంతుని గురించి నలుగురికి చెప్పడం అనగా పురాణాలు, ప్రవచనాలు చెబుతూ ఉంటారు. ఇలా వివిధ మార్గాలలో భగవంతుని దరి చేరాలనుకుంటారు మానవులు. బాబా ఒక సందర్భంలో ఇలా అన్నారు: ప్రతి మనిషి జనన మరణ విషవలయంలో చిక్కుకుని జీవిస్తూ ఉంటాడు. జన్మించడం, తిరిగి మరణించడం, సంస్కారాలను ఖర్చు పెట్టుకుంటూ అదే సమయంలో తిరిగి పోగు చేసుకుంటూ గడుపుతాడు మానవుడు. ఏదో జన్మలో తాను ఎక్కడి నుండి వచ్చాడు, ఎక్కడికి వెడుతున్నాడనే ప్రశ్న ఉదయించి సన్మార్గాన్ని ఎంచుకుంటాడు. అలా కొందరు భగవంతుని వైపుగా ప్రయాణిస్తూ కూడా సత్యం ఏది, అసత్యం ఏది తెలియక తికమక పడుతూ ఉంటారు. మానవుడు అన్నీ వింటాడు, అన్నీ చూస్తాడు, కానీ అతని మనసులో అనేక సందేహాలు వెంటాడుతూ ఉంటాయి. అందువలన అందరూ తెలుసుకోవలసి ఉన్న ఈ సత్య విషయాలను గురించి ఈ సందేశంలో పేర్కొన్నాను అన్నారు మెహర్ బాబా.
ముఖ్యంగా దేవాలయాలలో పూజలు చేసే పూజారులు, చర్చిల్లో బోధలు చేసే ఫాదర్స్, మసీదులో ఉండే ముల్లాలు ఈ సప్త వాస్తవాలను తప్పక తెలుసుకోవాలని తెలియజేశారు మెహర్ బాబా. సాధారణంగా బాబా సెంటర్లో బాబా ఫోటో కింద ఏడు మెట్లు అంటే సెవెన్ స్టెప్స్ ఉంటాయి మన బాబా సెంటర్లో. ఆ మెట్ల మీద వ్రాయబడిన ఏడు మాటలే అంటే సెవెన్ వర్డ్సే ఈ సప్త వాస్తవాలు. అవి నిజానికి మెట్లు కావు, పరమపద సోపానాలు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి గలవారందరూ తప్పక తెలుసుకోవలసిన సత్యాలు ఈ ఏడు సప్త వాస్తవాలు. ఈ విషయాలను అవగాహన చేసుకున్నప్పుడు అందరిలో ఆధ్యాత్మిక విషయాల పట్ల స్పష్టమైన దృక్పథం అలవడుతుంది. ఈ వాస్తవాలు ఏడు విడివిడిగా ప్రపంచంలో అనేక రూపాలలో మనకు కనిపిస్తాయి. వాటిలో సత్యం ఒక్కటే ఉంటుంది, మిగిలినవన్నీ నకిలీగా గ్రహించాలి అని చెబుతూ మెహర్ బాబా ఈ ప్రవచనంలో సప్త వాస్తవాల గురించి వివరించారు. అవేమిటంటే అస్తిత్వం లేక ఉనికి, ఎగ్జిస్టెన్స్, రెండు ప్రేమ అంటే లవ్, మూడు త్యాగం సాక్రిఫైస్, నాలుగు సన్యాసం రినౌన్సియేషన్, ఐదు జ్ఞానం నాలెడ్జ్, ఆరు నిగ్రహం కంట్రోల్, ఏడు శరణాగతి సరెండర్. ముందుగా మనం అస్తిత్వం లేక ఉనికి అంటే రియల్ ఎగ్జిస్టెన్స్ గురించి బాబా ఏమన్నారో తెలుసుకుందాం. ముఖ్యంగా బాబా ఈ సప్తవాస్తవాల గురించి ఇలా తెలియజేశారు. బాబా అన్నారు, నేను ఏ సాంప్రదాయానికి, సిద్ధాంతానికి, కులమునకు లేక మతపరమైన ఆచారాలకు, కర్మకాండలకు ప్రాధాన్యతనివ్వను. కానీ ఈ సప్తవాస్తవముల యొక్క అవగాహనకు మాత్రం ప్రాధాన్యతనిస్తాను అన్నారు మెహర్ బాబా. ఇక యథార్థమైన అస్తిత్వం గురించి బాబా ఇలా తెలియజేశారు. ప్రతి పరిమిత ఆత్మలోనూ ఉండే ఒకే ఒక్క భగవంతుని అస్తిత్వమే యథార్థమైన అస్తిత్వం అన్నారు మెహర్ బాబా. మనకు కనిపించే ఈ ప్రపంచంలో అనేక వస్తువులు, జీవులు ఉనికి కలిగి ఉన్నట్లుగా మనకు తెలుసు. చుట్టూ ఉన్న ప్రకృతిలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, అనేక రకాల లోహాలు, వృక్షాలు, క్రిమి కీటకాదులు, నీటిలో నివసించే జీవులు, పక్షులు, జంతువులు, మనుషులు లక్షలాదిగా మనకు కనిపిస్తాయి. అవన్నీ అస్తిత్వం కలిగి ఉన్నాయి మన దృష్టిలో. కానీ ఇవన్నీ పరిమితమైన జీవాత్మలుగా గ్రహించాలి అంటారు మెహర్ బాబా.
అయితే ఇన్ని రూపాలు కలిసి వేరువేరుగా ఉన్నట్లు కనిపించే ఈ వస్తువులందు కొలువై ఉన్న పరమాత్మ ఒక్కడే అన్నారు మెహర్ బాబా. ఆ భగవంతుడే నిజమైన అస్తిత్వం కలవాడు అంటారు మెహర్ బాబా. అన్నింటిలోనూ అందరిలోనూ సర్వవ్యాపి అయి ఉన్నది భగవంతుడు మాత్రమే అని గ్రహించాలని చెప్పారు మెహర్ బాబా. కాబట్టి అస్తిత్వము అంటే ప్రతి పరిమిత ఆత్మలోనూ ఉండే ఒకే ఒక్క భగవంతుని అస్తిత్వమే అని తెలియజేశారు మెహర్ బాబా. ఇక ప్రేమ, యథార్థమైన ప్రేమ గురించి బాబా ఇలా అంటున్నారు. అనంతుడైన భగవంతునిపై గల ప్రేమయే యథార్థమైన ప్రేమ. ఆ ప్రేమయే సత్యాన్ని అనగా భగవంతుని చూడాలని, తెలుసుకోవాలని మరియు దానితో ఏకం కావాలనే తీవ్రమైన తపనను రేకెత్తిస్తుంది అన్నారు యథార్థమైన ప్రేమలో. మనకు కనిపించే ఈ ప్రపంచంలో అనేక రకాల ప్రేమలున్నాయి. ప్రకృతిలో ఈ ప్రేమ ప్రాథమిక దశలో ఉంటుంది. మానవులలో ఈ ప్రేమ అనేక రకాలుగా వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రతి మనిషి ఏదో ఒక దాని కొరకై తప్పిస్తూ ఉంటాడు. దీనికి మూల కారణం కోరికలు. ఒక వ్యక్తికి ప్రియురాలిపై ఎనలేని ప్రేమ ఉంటుంది. మరొక వ్యక్తికి ఆస్తిపాస్తులను సంపాదించడమే ధ్యేయంగా ఉంటుంది. అలా ఒకరికి కీర్తి కాంక్ష, ఒకరికి అధికారదాహం, మరొకరికి తన బిడ్డలపై ప్రేమ. ఇలా మానవులలో తమకిష్టమైన వారి పట్ల ప్రేమను పెంచుకుంటారు. కానీ నిజమైన అస్తిత్వం కలిగి అందరిలో అంతటనో నిండి ఉన్న భగవంతునిపై ప్రేమ కలిగి ఉండడమే నిజమైన ప్రేమ అంటారు ప్రీతమ తండ్రి మెహర్ బాబా. అటువంటి భగవంతునిపై ప్రేమ కలిగి ఉండడం వలన ఆ వ్యక్తి భగవంతుణ్ణి అన్వేషిస్తాడు, ఆయన కొరకు తపిస్తాడు, ఆయనలో ఏకమవ్వాలని తపిస్తాడు. ఉదాహరణకి నీటి నుండి బయటపడిన చేప నీటిని చేరుకునేందుకు ఎలా తహతహలాడుతుందో అటువంటి తపన ఆ భగవత్ ప్రేమికులలో ఉంటుంది. ప్రతి జీవాత్మలోనూ ఈ ప్రేమ నిగూఢమై ఉంటుంది. కానీ ఈ మాయలో చిక్కుకున్న మానవునిలో కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాల కారణంగా అటువంటి భగవంతునిపై గల ప్రేమ బయటకు వ్యక్తమవదు. నిజమైన అస్తిత్వం గల భగవంతుని ప్రేమించడమే నిజమైన ప్రేమ అన్నారు మెహర్ బాబా. అందువలననే మెహర్ బాబా ఎప్పుడూ అంటూ ఉండేవారు, భగవంతుని ప్రేమించి భగవంతుడే అవ్వండి అని సూచిస్తూ ఉండేవారు మెహర్ బాబా. కాబట్టి అనంతుడైన భగవంతునిపై గల ప్రేమయే యథార్థమైన ప్రేమ. ఆ ప్రేమయే సత్యాన్ని అనగా భగవంతుని చూడాలని, తెలుసుకోవాలని మరియు దానిలో ఏకం కావాలనే తీవ్రమైన తపనను రేకెత్తిస్తుంది అన్నారు యథార్థమైన ప్రేమలో.
మరి మూడవది త్యాగం, రియల్ సాక్రిఫైస్. దీని గురించి బాబా ఇలా తెలియజేశారు. భగవంతునిపై గల ఈ ప్రేమ పిపాసలో సర్వస్వాన్ని అనగా తనువు, మనస్సు, హోదా, శ్రేయస్సు, చివరికి జీవితాన్ని కూడా త్యాగం చెయ్యడమే యథార్థమైన త్యాగం అన్నారు మెహర్ బాబా. మానవుడు ఏదో ఒక లక్ష్యంతో లోక కళ్యాణం కొరకు తనను తాను సమర్పించుకుంటాడు. దేశభక్తితో దేశం కొరకు ప్రాణత్యాగం చేసే సైనికులుంటారు. కొందరు ఒక కులాన్ని లేక ఒక ప్రాంతాన్ని రక్షించాలనే ఉద్దేశంతో త్యాగం చేసేవారుంటారు. అలాగే మానవ శ్రేయస్సుకై ఎందరో ఎన్నో త్యాగాలు చేశారు. బిడ్డల కొరకు తల్లి చేసే త్యాగం కూడా ఎన్నదగినదే. కానీ ఉన్నది భగవంతుడొక్కడే అనే అవగాహన కలిగి ఆయనను ప్రేమిస్తూ అట్టి భగవత్ ప్రేమ కారణంగా ప్రేమికుడు తన తనువు, మనసు, తనకున్న సంపదలు, తన జీవితం అలా సర్వము భగవంతునికై సమర్పించడమే నిజమైన త్యాగం అన్నారు మెహర్ బాబా. ఈ నిజమైన త్యాగానికి బాబా మండలి వారే సరైన ఉదాహరణ. వారంతా తమ తమ జీవితాలను బాబా పాదాలకు సమర్పించారు. సహనంతో, సేవాభావంతో కలిగి గురువుకు నిజమైన శిష్యులుగా విధేయతతో, నిజాయితీతో వారు తమ సర్వస్వము అర్పించారు మండలివారు. కాబట్టి భగవంతునిపై గల ఈ ప్రేమ పిపాసలో సర్వస్వాన్ని అనగా తనువు, మనస్సు, హోదా, శ్రేయస్సు, చివరికి జీవితాన్ని కూడా త్యాగం చేయడమే యథార్థమైన త్యాగం అన్నారు మెహర్ బాబా. ఇక నాలుగవది సన్యాసం, యథార్థమైన సన్యాసం, రినౌన్సియేషన్. బాబా అన్నారు, ప్రాపంచిక బాధ్యతలన్నిటినీ నెరవేరుస్తూనే స్వార్థపూరితమైన సమస్త ఆలోచనలను, కోరికలను సన్యసించడమే యథార్థమైన సన్యాసం అన్నారు మెహర్ బాబా. అనగా సన్యాసం అనగా త్యజించడం లేదా దేన్నైనా వదిలిపెట్టేయడం. పూర్వం తమ సంపదలను బిడ్డలకు అప్పగించి భార్యతో కలిసి వానప్రస్థం స్వీకరించేవారు. ఈ ప్రపంచం పట్ల విముఖతతో నిజంగా సన్యాసం స్వీకరించి కాషాయ వస్త్రాలు ధరించి ఆశ్రమాలకు వెళ్ళేవారుంటారు. కొందరు భగవంతుని కొరకు సన్యసించి కొండల్లో కోనల్లో ఆయన నామస్మరణతో జీవితం గడిపేవారు కూడా ఉంటారు. వారు తమ సుఖ సౌఖ్యాలను వదిలి ప్రపంచానికి దూరంగా నివసిస్తూ ఉంటారు.
కానీ ఈ ప్రపంచంలోనే ఉంటూ వారి వారి కుటుంబాలతో జీవిస్తూ వారి విధులను బాధ్యతలను నిర్వహిస్తూ నిస్వార్థంగా ఇతరులకు సేవ చెయ్యాలనే తలంపుతో జీవించడమే నిజమైన సన్యాసం అన్నారు మెహర్ బాబా. అంటే అంకిత భావంతో శ్రద్ధాశక్తులతో విధులను నెరవేరుస్తూ లభించిన దానితో సంతృప్తి చెంది నేను, నాది, నాకు అనే భావం నుండి అనే భావాలకు అతీతంగా ఈ ప్రపంచంలో జీవించడమే నిజమైన సన్యాసం అంటారు మెహర్ బాబా. కోరికలను త్యజించి బాధ కలిగినప్పుడు బాబా నన్ను దుఃఖింపకోరుచున్నారని, సంతోషం కలిగినప్పుడు బాబా నన్ను సంతోషింపచేయుచున్నారని భావించి అంతా ప్రభు ఇచ్చకు బద్ధులమై ఉండడమే నిజమైన సన్యాసం అన్నారు ప్రీతమ తండ్రి మెహర్ బాబా. కాబట్టి ప్రాపంచిక బాధ్యతలన్నిటినీ నెరవేరుస్తూనే స్వార్థపూరితమైన సమస్త ఆలోచనలను, కోరికలను సన్యసించడమే యథార్థమైన సన్యాసం అన్నారు మెహర్ బాబా. మరి ఐదవది యథార్థమైన జ్ఞానం, రియల్ నాలెడ్జ్. బాబా అన్నారు, మంచివారిలోనూ మరియు చెడ్డవారిలోనూ, సాధువుల్లోనూ మరియు పాపుల్లోనూ నిజానికి నివసించేది భగవంతుడే అనే జ్ఞానమే యథార్థమైన జ్ఞానం. అట్టి జ్ఞానమును పొందిన తర్వాత నీవు ప్రతిఫలాపేక్ష లేకుండా పరిస్థితులకు తగినట్టుగా అందరికీ సమానంగా సహాయం చేయవలసి ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా వివాదంలో తలదూర్చవలసి వచ్చినప్పుడు ఎవరి పట్ల ఇసువంత శత్రుత్వము కానీ ద్వేషము కానీ లేకుండా నడుచుకోవాలి. ప్రతి ఒక్కరిని ఒక సోదరునిగా లేక సోదరిగా భావించి వారిని సంతోషపరిచేలా ప్రయత్నం చేయాలి. తలపులలో కానీ, మాటలలో కానీ, చేతలలో కానీ ఎవ్వరికి కూడా, చివరికి నీకు హాని చేసిన వారికి కూడా హాని చేయరాదు.